డాక్టర్ సి హెచ్.సుశీలమ్మ గారి శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ రచనలు సమగ్ర పరిశీలన రెండవ భాగం పన్నెండు ఏడు ఇరవై ఐదు. ఇవాళ హెడ్డింగ్ శీర్షిక బాపు రమణీయ. ఏ శుభముహూర్తంలో ఆ ఇద్దరు మిత్రులు కలుసుకున్నారు, ఏ మహత్తర ఘడియ ఆ స్నేహానికి బీజం వేసిందో ఆనాటి నుండి ఈ మొలక దినదిన ప్రవర్ధమానమై శాఖోపశాఖలు కలిగిన మహావృక్షంగా ఎదిగి, ఒకరు రాత మరొకరు గెల, ఒకరు ముళ్ళపూడి రమణ, మరొకడు సచ్చిరాజు సత్తిరాజు లక్ష్మీనారాయణ అనబడి బాపు వెరసి రమణీయమైన బాపు రమణి. వాళ్ళ స్నేహ షష్ఠి పూర్తి అరవై ఏళ్ల వాళ్ళ స్నేహాన్ని అమెరికాలో ఉండేటువంటి తెలుగు సాహిత్యానికి ఎనలేని సేవ చేస్తారు చిట్టెన్ రాజు గారు సుమారుగా సంవత్సర జ్ఞాపకం హైదరాబాదులో రెండు రోజులు అద్భుతమైన సభలు నిర్వహించి, అందులో ఒకరోజు దీనికి ఆయన ప్రపంచ తెలుగు సభలని పేరు పెట్టి చేశారు. ఒకరోజు ఈయన వీళ్ళిద్దరి స్నేహ షష్ఠి పూర్తి సభగా దాన్ని నిర్వహించారు. అభూత నభూతో నా భవిష్యత్తుకి నేను వెళ్ళా, అందులో చూసి. తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలో పంతొమ్మిది ముప్పై ఒకటి జూన్ ఇరవై ఎనిమిది వెంకటరమణ జననం. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపూర్లో పంతొమ్మిది ముప్పై మూడు డిసెంబర్ పదిహేను బాపు జననం. హై స్కూల్ రెండేళ్లు కలిసి చదువుకున్న మద్రాస్ బాలానంద కార్యక్రమాలు పాల్గొన్న సృజనాత్మక కళారంగమే క్రియేటివ్ ఆర్ట్ ఇద్దరిని దగ్గరకు చేర్చి ఇద్దరు మిత్రుల్ని ప్రాణ స్నేహితులుగా మార్చి వాళ్ళిద్దరూ రాసిన సినిమాలు రచన మీద ఆసక్తితో ఉదయ భాను అనే వ్రాతపత్రిక నిర్వహించి ఇద్దరు పంతొమ్మిది నలభై ఐదులో బాల యాపతి రాఘవరావు గారి పత్రికలో రమణ మొదటి కథ అమ్మ మాట వినకపోతే, బాపు మొదటి బొమ్మ చల్ల చిలికే అమ్మడు అచ్చయ్య. అప్పటి నుండి ఈ యాభై ఏళ్లలో రాతని చేతని ఎలా వీడదీయలేము, అలా ఆ బంధం పువ్వి పువ్వు తావిలా పెనబోసుకుపోయి గోల్డెన్ జూబిలీ జరుపు. రేడియో అన్నయ్య అనేటువంటి ఆయన అసలు పేరు న్యాపతి రాఘవరావు. ఒక సుశీల గారే కరెక్ట్గా రాశారు నాకు తెలుసు, మిగతా వాళ్ళంతా ఆయన్ని న్యాయపతి రాఘవరావు, న్యాయపతి కాదు న్యాపతి. మీరు మల్లీశ్వరి సినిమా చూస్తే అందులో కృష్ణదేవరాయలుగా శ్రీవాత్సవ నటిస్తే అల్లసాని పెద్దలుగా ఈ న్యాపతి రాఘవరావు గారు నటించారన్న సంగతి మీకు అక్కడ టైటిల్స్లో కూడా కనిపిస్తుంది. న్యాయపతి సుబ్బారావు గారు పెద్ద ప్లీడరు, ఆ భారత స్వాతంత్ర ఉద్యమాన్ని అద్భుతంగా కృషి చేసినటువంటి గోదావరి తీర నివాస ఆయన. పంతొమ్మిది నలభై ఐదులో బాల చెప్పాం కదా, అది తన ప్రతిబింబం కాక అద్దం ముందు బాపు నిలబడితే అందులో ఆయనకు తన ప్రతిబింబం కాక రమణ గారి ప్రతిబింబం కనపడుతుందేమో. బాపు బిఏ బిఎల్ చదివారు. ఆయన ప్రాక్టీస్ పెట్టని లాయర్, రమణ ప్రాక్టీస్ మానని రచయిత. ఇద్దరికీ ఇష్టమైంది కళారంగం. తర్వాత ఆంధ్ర చిత్ర వారపత్రిక రమణ మాటకి బాపు రేఖకి వేదిక అయి యువతరాన్ని యంగర్ జనరేషన్ దృష్టిలో పెట్టుకొని జర్నలిజంలో కొత్త కొత్త మార్పులు తెచ్చి ప్రత్యేకమైన పద్ధతిలో కథలు నిర్వహించారు. కొత్త కుక్క కొత్త ఫీచర్స్ నిర్వహించారు. అప్పటి వరకు ఉన్న మూస పద్ధతుల స్వస్తి చెప్పి రచనలో పత్రికా నిర్వహణలో వినూత్నమైన మార్పు తెచ్చి చలోక్తులు కార్టూన్లతో ఆకర్షత ఆకర్షణ పెంచారు. అక్షరాల్లో బొమ్మల్లో బాపు అపూర్వమైన కొత్తదనాన్ని, విలక్షణమైన దస్తూరి సృష్టించి ఎందరెందరికి మార్గదర్శి. గుండ్రంగా రాయలేక అలా వంకర టింకర దస్తూరి రాస్తున్నాడు కొందరు అనుకున్నారు. బుడుగు భాష ద్వారా వెంకటరమణ భాషని ఖూనీ చేస్తున్నాడని అవాక్స్ పేలిన వంకర టింకర అక్షరాలు రాసిన బాపు లిపిని పాడు చేస్తున్నాడు. శవాక్సు పేలిన ఇద్దరు ఆంధ్రులకు ఒక మధురమైన అనుభూతి. అది బాపు లిపి కింద ఒక సిగ్నేచర్ అయిపోయి. ముళ్ళపూడి బుడుగు అప్పారావు బాపు బొమ్మ తెలుగు వారిని చోటు చేసుకుని చుట్టాలి. శ్రీరమణ పేరడీలకు వేసిన బొమ్మలు వివిధ పత్రికల సంస్థలకు వేసిన లోగోలు బాపు కీర్తి బావుటాను ఎగరేశారు. పాతికేళ్ల క్రితం తెలుగు కార్టూన్లో విప్లవాత్మకమైన మార్పు తెచ్చి కొన్ని వందల కార్టూన్లు చిత్రించిన తెలుగువారి పెదవులపై దరహాస రేఖగా మలచారు బాపు. జీవితంలో నిత్యకృత్యాల నుంచి నాజూకైన హాస్యాన్ని పట్టుకొని తెలుగుదనాన్ని హాస్యరేఖల్లో పండి శ్రీరమణ అన్నట్టు ఆరోగ్యకరమైన నవ్వు, స్వచ్ఛమైన నవ్వు బాపు గారి కార్టూన్లకు భాష్య. బొమ్మలో భేషజం ఉండదు. లీలగా అవలీలగా గీసే చిటికెడు గీత, నిఖార్సైన గుగ్గిలం పొగల పొగిలే నవ్వు, అంగవైకల్యాలను విధి వంచితలను అంశాలుగా స్వీకరించి నవ్వు పిండుకునే అనామ అమానుష సంప్రదాయాన్ని ఆమడ దూరంలో ఉంటాడాయన. చుట్టూ కనిపించే మానవ కోటి, వారి నైజాలు, వృత్తులు, ప్రవృత్తులు, అద్దె కొంపలు, వాటి ఓనర్లు, రాజకీయాలు, కాలేజీయాలు అన్నిటి మీద సరైనటువంటి అవగాహన. కార్టూన్ స్పృహ బాపు గారి సొత్తు. కలం కుంచె కలిస్తే కానీ కార్టూన్ రాదు. కార్టూన్ భాష ఒక ప్రత్యేక శైలి కేటాయించిన ఘనత కూడా బాపు గారిది. పశ్చిమ గోదావరి జిల్లా బాపుకి, తూర్పు గోదావరి జిల్లా రమణికి ప్రాపర్ అయిన అక్కడ రమణికి పెద్దలు కూడబట్టిన ప్రాపర్టీ ఏం లేదు. ఆకలి కొరడా ఝళిపిస్తున్న చేతిలో ఉన్న చిల్లర డబ్బులు కడుపు నింపుకోవటం కన్నా పుస్తకాలు కొని చదవటం ఇష్టం రమణ. నాలుగైదు మైళ్ళు నడిచి వెళ్ళి విదేశీ దేశీ సినిమాలు చూస్తూ అందులోని మంచి చెడ్డలు చర్చించుకుంటూ మనమైతే ఎలా తీస్తాము అని ఊహిస్తూ పగటి కలలు కనేవారు. ఓ ఫైన్ మార్నింగ్ పెట్ట బేడా పుచ్చుకొని మద్రాసు రైలు ఎక్కేశారు. తమ కలలు కళ్ళలు కాకుండా రమణ రాసిన కథ సాక్షిని బాపు దర్శకత్వంలో సినిమాగా కొత్త తరహాలో తీసి అవుననిపించు. మేకప్, సెట్టింగ్ హంగులు లేకుండా సాదా సీదాగా సహజంగా అవుట్డోర్లో తక్కువ బడ్జెట్ తెలుగు సినిమా ఇలా కూడా తీయచ్చు స్మి అనుకునేలా తీశారు. ఆ తర్వాత బుద్ధిమంతుడు, అందాలరాము, ముత్యాలము, గోరంత దీపం, సీతాకళ్యాణం, బాలరాజు కథ, పెళ్లి పుస్తకం, మిస్టర్ పెళ్ళాం ఎన్నెన్నో సినిమా జనరంజకంగా తీసి ఇది బాపు రమణల మార్క్ పిక్చర్ అని ప్రేక్షకుల్లో తమ ముద్రని స్ట్రాంగ్గా వేసి తమ సొంత చిత్రాలకే కాక రమణ ఇతర చిత్రాలకి మాటలు రాసిన సందర్భాలు. బాపు దర్శకత్వం కాని వాడు రమణ రచన చేసిన రమణ రచనా సహకారం లేకుండా బాపు సినిమా తీయ. తమకి అప్పుడప్పుడు అభిప్రాయ భేదాలు వస్తాయని, కానీ పరస్పర సహకారం, గౌరవం ఇద్దరికీ ఉన్న ఒకే కారణం అభిరుచి, ఇంటరెస్ట్, టేస్ట్ తమిద్దరి స్నేహాన్ని బలంగా కలిపి ఉంచుతోందని రమణ అంటాడు. బాపు రమణలిద్దరికి రామాయణం అంటే ప్ర వాల్మీకి ఉపమ ముళ్ళపూడికి బాగా పట్టుబడి పోలిక చెప్పేటప్పుడు ఒక ఉపమానంతో తృప్తి పడు. వాల్మీకిలాగా వరుసగా ఉపమానాలు పేంత. శ్రీనివాస శిరోమణి రామాయణాన్ని రమణ వ్రాయసకాడుగా ఉన్న అనుభవంతో అనేక రామాయణాన్ని వంట పట్టించుకునే అవకాశం కై. బాపు రమణల ప్రతి చిత్రంలో రాముడి మీద పాటను సంభాషణ ఉంటుంది. ఒకానొక రామాయణ విమర్శనా గ్రంథాన్ని ముఖ చిత్రం వెయ్యాల్సిందని ఒక చెక్కొచ్చింది బాపు. ఆ చెక్కు నిండా శ్రీరామ అని రాసి తిప్పి పంపాడు బాపు. తన తిరస్కారాన్ని, రామాయణంపై తనకున్న భక్తిని సున్నితంగా చెప్పకనే చెప్పారు బాపు. అది విషవృక్షం రాసినటువంటి రచయితలకి పంపింది. బాపు రమణలు పిల్లల కోసం తీసిన వీడియో పాఠాల గురించి ప్రాథమిక విద్యా బోధన ప్రముఖంగా చెప్ప. పంతొమ్మిది ఎనభై ఐదులో సినిమా కాని సినిమా, సినిమాలకు మించిన సినిమా, విద్యారంగానికి చేసిన సేవ సినిమా తీసే అవకాశం వచ్చింది. ఇది వీడియో పాఠాల ప్రాజెక్ట్. కోట్లాది ప్రజలపై సినిమాకి గల ప్రభావం చూసి ఆ మార్గాన్ని విద్యా బోధనకు ఉపయోగించాలని ముఖ్యమంత్రి రామారావు సంకల్పి బాపు రమణకు ఆ బాధ్యత అప్పగించి ఒకటి రెండు మూడు తరగతులు ఆల నుండి వాక్యాల వరకు, అంకెల నుండి లెక్కల వరకు, తూకాలు, కొలతలు, భూమి, ఆకాశం, నీరు, నిప్పు మొదలైన అన్ని విషయాలపై రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సిలబస్ ప్రకారం ముప్పై గంటల వీడియో పాఠాలు తీశారు. ఆనాడు కేంద్రంలో విద్యామంత్రిగా ఉన్న నేటి ప్రధాని పివి నరసింహారావు ఈ ప్రాజెక్టును మెచ్చుకొని మిగతా రాష్ట్రాలకు సిఫార్సు. పల్లెటూళ్లలో పిల్లలు అవి ఎంతో ఆకట్టుకున్నాయి. గుడికి వచ్చే బడికి వచ్చే వారి సంఖ్య పెరిగింది. మధ్యలో వదిలి పారిపోయే వాళ్ళ సంఖ్య తగ్గింది. ఆ టేపు ఢిల్లీలో కేంద్ర విద్యా సంస్థ ఎన్సీఈఆర్టీ సభ్యులు దేశం మొత్తం మీద ప్రాథమిక విద్యా బోధనలు అగ్రశ్రేణిలో నిలబడింది అన్న వీడియో పాఠాలు తీశాక జన్మ ధన్యం అయిందనుకున్నారు ఈ జంట. బడి గుడి ముఖ్యమైనవే బుద్ధిమంతుడి సినిమాలో చెప్పారు కదా. రిలయన్స్ ముద్రా కమ్యూనికేషన్స్ వారి సమర్పణలు తిరుమల తిరుపతి దేవస్థానం వారి శ్రీవారి బ్రహ్మోత్సవాలు వీడియో చిత్రం రూపొందించారు. ఇదో చక్కని దృశ్య కావ్యం. ఈ క్యాసెట్లో ప్రతి దృశ్యంలో బాపు రమణల ముద్ర కనిపిస్తుంది. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో తీర్చిదిద్దిన ఈ వీడియో క్యాసెట్ లక్షలాది భక్తుల ఆదరణ పొంది కొన్ని వందల పుస్తకాలు ముఖ చిత్రాలు గీశారు బాపు. ఎమెస్కో వారి ఆంధ్ర ప్రబంధాల సంప్రదాయ రచన, దాశరథి అనువదించిన గాలిబ్ గీతాలు, ఉర్దూ సంప్రదాయ రచన, లండన్ గొటాల కృష్ణమూర్తి గారు ముద్రించిన శ్రీ శ్రీ చేతివ్రాత మహాప్రస్థానం గీతాలు. అలా చెప్పుకుంటే మూడు పదుల సంవత్సరాలు ఎన్నెన్నో బాపు కల్పన చిత్రకల్పన గీటురాళ్ళు కనిపిస్తాయి. అందుకే ఇంద్రగంటి శ్రీకాంత శర్మ అంటాడు, అలనాటి ఇతిహాస యుగం మొదలు ఈనాటి ఆధునిక యుగం వరకు తెలుగు కవిత్వాన్ని ఎన్ని నిర్మాణ శైలులు ఉన్నాయి, అన్నిటి ఊహా సమాహారమే బాపు చిత్ర రచనా శైలి. కనుకనే ఇంతకు పూర్వం ఏ చిత్ర రచనా సంప్రదాయాన్ని పరిమితం కాకుండా రేఖలను రంగులను ఒక ప్రత్యేక శైలిగా అవతరి ఆంధ్రపత్రికలో పంతొమ్మిది యాభై తొమ్మిది అరవై ఒకటి రెండేళ్లలో తెలుగు వెలుగులు శీర్షిక బాపు గీసి ప్రముఖుల రేఖ రేఖా చిత్రాలు చిరస్థాయి కీర్తి పొందాయి. సాలూరి రాజేశ్వరరావు గురించి అంటాడే, నౌషధం పరమౌషధం అని మీరేల నమ్మారు, మీలోని గుప్త సుప్త స్వర వనౌషధం కావాలి మాకు మాస్టారు, నౌషధిని అనుకరిస్తాడని చెప్పకుండా దెబ్బ కొట్టారందరూ. నాగార్జున సిమెంట్ రామచంద్ర గారి ప్రోత్సాహంతో రామచంద్రరావు నవ్వితే నవ్వండి అనే జోకుల్ని వీడియో క్యాసెట్గా రూపొందించారు బాపురావు. దూరదర్శన్లో ప్రసారమై అశేష ప్రజావాహిని ఆనంద తరంగాలలో అది ఓలలాడు. రమణ రాతకి ప్రాణం పోసేది బాపు బొమ్మ. అల్లరి బొడుగు, అప్పుల అప్పారం, అందాల రాధమ్మ, రెండు జళ్ళ సీత ఆకారాన్ని మన కళ్ళ ముందుంచారు బాపు. ఇక్కడ జన కథ కూడా సరదాగా చెప్పారు, వాళ్ళు రాసింది నేను కొంత.
ఒక కథ రాసి ముళ్ళపూడి వెంకటరమణ ఆంధ్రప్రభలో విద్వాన్ విశ్వం ఉండేవాడు, ఆయనకు పంపించాడు. ఆ కథకి బాపు బొమ్మేశాడు. వెళ్ళి ఇచ్చొచ్చారు. చూశాడు రమణ గారిని చూసి, ఎవరే అబ్బాయి, బొమ్మ కంటే నీ నీ కథ కంటే బొమ్మ చాలా బాగుందిరా, ఇడ్లీ కంటే చట్నీ ఎంత గొప్పగా ఉంటుందో ఈ కథకి ఆయన వేసిన బొమ్మ అంత గొప్పగా ఉందిరా, ఆ బొమ్మని బట్టి నీ కథ వేస్తున్నానన్నట. ఇది లోకంలో అందరికీ తెలిసింది, నేను చాలాసార్లు చెప్పాను. స్క్రీన్ ప్లేలో ఒక్కోసారి రమణకి మంచి భావాలు వెలగకపోతే రేఖాచిత్రాలు గీసి స్విచ్ వేస్తారట బాబు. ఆటోగ్రాఫులు పెట్టడం, ఫోటోగ్రాఫులు వేయించుకోవడం, మీటింగులు పెట్టించుకోవడం, అనర్గళంగా ఉపన్యాసాలు ఇవ్వడం నచ్చని బిడియస్తులు, నెగరువులు, నిరాడంబరు, ఏమాత్రం పబ్లిసిటీ ఇష్టపడనివారు, సొంత డబ్బా పరడబ్బా పరసర్వ డబ్బా లేనివారు, ఏ ఇజాలకి లొంగిపోకుండా జీవితంలో ఆడి గెలుస్తూ, ఓడి గెలుస్తూ, నవ్విస్తూ నవ్విపోయే వాళ్ళని చూసి నవ్వుకుంటూ ముందు కడిగేస్తున్నారు బాపు. బాపు రమణల గీతా రాత యాభై ఏళ్ల సందర్భంగా ఏవిఎస్ ఆంధ్రజ్యోతి దినపత్రిక పంతొమ్మిది తొంభై ఐదు జూలై తొమ్మిదిన రెండున ఐదు దశాబ్దాల బాపు రమణ స్నేహ జీవన సాగర మథనంలో ఎన్నో జోకు కథలు, కార్టూన్లు, ముచ్చట్, మురిపాలు, చిత్రాలు, చిత్తరువులు, పాత్రలు, వ్యక్తిత్వాలు అమృత బిందువుల ఆవిర్భవించి తెలుగువాడి సాహితీ దాహాన్ని తీర్చాయి. వృత్తిలో ప్రవృత్తిలో కూడా నిలువెల్లా నేటివిటీ మూర్తి భవించిన వ్యక్తులు బాపురమణ అని రాశాడు ఏవిఎస్. సినీ ప్రముఖుల మీద బాపు గీసిన కార్టూన్ కలకాలం నిలిచిపోయే అమూల్య కాను. Samudrala Saluri Arudra C S R Mikkilineni Akkineni Chalam S P Rangarao Ramanareddy P Pullaiah Malladi Ramakrishna Sastry Chakrapani Ghantasala P V Srinivas Rajanala Adurthi N T Rao Ramanamurthy Gummadi Balayya Krishnakumari Suryakantham Susheela Savitri Devika Girija. ఇవన్నీ మనం చేసామని కార్టూన్లు అవార్డులు అని. గానం రాజేశ్వరం, చతురంగారావు, క్రూరంగారావు, గాన రాజేశ్వరం రాజేశ్వరరావు, చతురంగారావు, క్రూరంగారావు, మధుమధురంగారావు, కంగారంగారావు, ప్రసారూరు రాజేశ్వరరావు, పి పులయ్య, శ్రీనివాస్. అలా అనడం ఆయనకే చెల్లింది. ముఖ్యంగా అక్కినేని గురించి ఎక్కలేని ఎత్తులు లేవు, సాగలేని దూరాలు లేవు, భారాలు లేవు. ఎన్టీఆర్ గురించి నందమూరి తారక రామారావు ప్రజల ఆనందమూరి తారక తారగా నెలకొన్న ప ఘంటద గొంతు కంచు ఘంటలీల అసలు పేరు గానలో మారు పేరు ఘంటసాల. యాభైల నాటి సినిమా తెరుతందులను తెలియజేస్తాయి బాపు రమణీయంలోని సినీ రివ్యూ కార్టూన్లు, కార్ట్యూన్. కె సదాశివరావు గారు అన్నట్టు వారి కళ్ళలోంచి ఎల్లప్పుడూ చల్లని కిరణాలే ప్రసరిస్తాయి. వారి మనస్సులో ప్రతిక్షణం విరిసిన విరజాజి మొగ్గలు గుబాళిస్తాయి. జననం తప్ప మరణం ఎరగని రతలలో గీతలలో అద్భుత కల్పన మహేంద్రజాలాన్ని మన మనోవీధుల్లో నిర్మించి కాలంలోని జీవితాన్ని ఫ్రీజ్ చేసి అనంతత్వాన్ని ఆసన్నం చేసే కళా తపస్సులు మహానుభావులు. తమ నిట్టూర్పులతో తమే బాధపడి తమ నవ్వులతో మన మనస్సులో మల్లెల తోటలు నాటారు. మళ్ళీ మళ్ళీ మన గుండెల్లో గులాబీ పన్నీరు చల్లారు. వాల్మీకి, వాల్ట్ డిస్నీకి వారధులు వాళ్ళే. మానవత్వపు మంచి గంధాన్ని, స్నేహ పరిమళాన్ని రంగరించి కుసుమ కోమలమైన నాటలాడే కొంటె మనసు, కుసుమ కోమలమైన ఆటలాడే కొంటె మనసులు అప్పుడ అందరిలాగే మామూలు మనిషి. రేపు ముళ్ళపూడి వెంకట రమణ ఆయన అంటే ముందు చెప్పేసుకుందాం తర్వాత. తూర్పు ఇరవై ఎనిమిది తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలో జననం. తండ్రి సింహాచలం, తల్లి ఆదిలక్ష్మి. పంతొమ్మిది నలభై ఐదు నుండి పద్యాలు కథలు రాయటం మొదలు. పంతొమ్మిది యాభై నాలుగు ఆంధ్రపత్రిక సంపాదక వర్గంలో ఉంది. అరవై సినిమా సంభాషణ రచయిత. అరవై నాలుగు శ్రీదేవితో వివాహం జనవరి ఇరవై. అరవై ఏడు హైదరాబాదులో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభలలో సత్కారం. అరవై డెబ్భై మూడు అందాల రాము, డెబ్భై ఐదు ముత్యాలము, తొంభై ఒకటి పెళ్లి పుస్తకం, తొంభై మూడు మిస్టర్ పెళ్ళాం చిత్రాలకు ఉత్తమ సంభాషణ రచయితగా రాష్ట్ర ప్రభుత్వ నంది అవార్డు. తొంభై ఎనభై ఒకటి వంశవృక్షం చిత్ర సంభాషణ కళాసాగర్ సితార అవార్డు. ఎనభై ఏడు చలనచిత్ర రంగానికి చేసిన గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వం రఘుపతి వెంకయ్య మెమోరియల్ అవార్డు. యాభై ఏడు వీడియో పాఠాల రూపకల్పన సందర్భంగా.
రాష్ట్ర ప్రభుత్వంచే ఘన సన్మానం. ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది Andhra Pradesh film development corporation director పదవి. తొంభై children film society Mumbai executive committee సభ్యుడు. తొంభై రెండు తెలుగు విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్. తొంభై రెండు అమెరికా తెలుగు అసోసియేషన్ ఆటా శిరోమణి అవార్డు. తొంభై ఐదు బాపు రమణల గీత రాత్ యాభై ఏళ్లు పూర్తయిన సందర్భం Telugu association of North America TANA ఇద్దరినీ సగౌరవంగా ఆహ్వానించి వేడుక జరుపుతోంది. బాపు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో పంతొమ్మిది ముప్పై మూడు డిసెంబర్ పదిహేను పుట్టారు. అసలు పేరు సత్యరాజు లక్ష్మీనారాయణ. తండ్రి వేణుగోపాలరావు, తల్లి సూర్యకాంత్. నలభై ఐదు నుండి బొమ్మలు, కార్టూన్లు, కామిక్స్, కవర్ డిజైన్లు, కార్టూన్ తెలుగు, తమిళ, ఇంగ్లీష్ మ్యాగజైన్లలో అచ్చవడం ప్రారంభం. యాభై నాలుగు free hand outline and model డ్రాయింగ్లో మద్రాసు ప్రభుత్వం వారి సాంకేతిక పరీక్షలో ఫస్ట్ క్లాసులో ఉత్తీర్ణత, బీకాం బిఎల్. ఇరవై తొమ్మిది నాలుగు యాభై ఆరు భాగ్యవతితో వివాహం. గోవిందరాజులు సుబ్బారావు గారి కుమార్తె ఈమె. యాభై ఆరు press information bureau C B I journalist. తర్వాత అరవై J Walter Thompson efficient publicity సిరీస్లో. అరవై ఏడు సాక్షి సినిమాలతో దర్శకుడిగా చలనచిత్ర అరంగేట్రం. డెబ్భై ఆరు హైదరాబాదులో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభలలో సత్కారం. డెబ్భై తొమ్మిది తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన చిత్రకార పదవి. అరవై రెండు రాజాలక్ష్మి అవార్డు. ఎనభై ఆరు Academy of Fine Arts Tirupati వారి ఆధ్వర్యంలో భారత రాష్ట్రపతి జైల్ సింగ్ చేత సన్మానం. ఎనభై ఏడు చలనచిత్ర రంగానికి చేసిన సేవకు గుర్తింపుగా రాష్ట్రపతి రఘుపతి వెంకయ్య మెమోరియల్ అవార్డు. అరవై ఏడు ఆంధ్రప్రదేశ్ కళావేదిక ఆధ్వర్యంలో మదర్ థెరీసాచే సన్మానం. ఎనభై ఏడు వీడియో పాఠాల రూపకల్పన సందర్భం రాష్ట్ర ప్రభుత్వం చేత ఘన సన్మానం. తొంభై ఒకటి ఆంధ్ర యూనివర్సిటీ కళాప్రపూర్ణ గౌరవ డాక్టరేట్ బిరుదు. బాలల అకాడమీ పక్షాన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాలబంధు బిరుదు. అమెరికా తెలుగు అసోసియేషన్ ఆటాచే శిరోమణి అవార్డు. పంతొమ్మిది తొంభై మూడు షష్ఠి పూర్తి.
తొంభై ఐదు బాపు రమణల గీతకే రాత యాభై ఏళ్లు పూర్తయిన సందర్భం Telugu Association of North America TANA ఇద్దరికీ సగౌరవంగా ఆహ్వానించి సన్మానం. ఆ సందర్భంగా బాపు చిత్రించే వేలాది చిత్రాల్లోంచి కొన్ని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి వ్యాఖ్యానంతో రెండు గంటల నిడివిగల వీడియో క్యాసెట్ బాపు బొమ్మల కొలువుగా రూపొందించారు. మిగతా విషయాలు రేపు.